దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం. మాదీయుడగు దర్యావేషు మొదటి సంవత్సరమందు మిఖాయేలును స్థిరపరచుటకును బలపరచుటకును నేను అతని యొద్ద నిలవబడి తిని. ఇప్పుడు సత్యంలో నీకు తెలియజేచున్నాను. ఏమనగా, ఇంకా ముగ్గురు రాజులు పారసీకము మీద రాజ్యము చేసిన పిమ్మట అందరికంటే అధికైశ్వర్యం కలిగిన నాలుగవ రాజు ఒకడు వచ్చును. అతడు తనకున్న సంపత్తు చేత బలవంతుడై అందరినీ గ్రేకేయుల రాజ్యమునకు విరోధముగా రేపును. అంతలో శూరుడగు ఒక రాజు పుట్టి మహావిశాలమైన రాజ్యమునేలి ఇష్టానుసారంగా జరిగించును. అతడు రాజైన తర్వాత అతని రాజ్యము శిథిలమై ఆకాశపు నలుదిక్కులా విభాగింపబడెను. అది అతని వంశపు వారికి గాని, అతడు ప్రభుత్వము చేసిన ప్రకారము ప్రభుత్వము చేయువారికి గాని విభాగింపబడదు. అతని ప్రభుత్వము వేరుతో పెరికివేయబడును. అతని వంశపు వారు దాన్ని పొందరు గాని అన్యులు దాన్ని పొందుదురు. అయితే దక్షిణ దేశపు రాజును అతని అధిపతులలో ఒకడును బలము పొందెదరు. అతడు ఇతని కంటే గొప్పవాడై ఏలును. అతని ప్రభుత్వము గొప్ప ప్రభుత్వము అగును. కొన్ని సంవత్సరములైన పిమ్మట వారి ఉభయులు కూడుకొనెదరు. మరియు వారి ఉభయులు సమాధాన పడవలనని కోరగా దక్షిణ దేశపు రాజకుమార్తె ఉత్తర దేశపు రాజునొద్దకు వచ్చును. అయినను ఆమె భుజబలము నిలుపుకొన నేరదు. అతడైనను అతని భుజబలమైనను నిలవదు. వారు ఆమెను ఆమెను తీసుకుని వచ్చిన వారిని, ఆమెను కనిన వారిని, ఈ కాలమందు ఆమెను బలపరిచిన వారిని అప్పగించ అప్పగించెదరు. అతనికి బదులుగా ఆమె వంశంలో ఒకడు సేనకు అధిపతి అయి ఉత్తర దేశపు రాజుకోటలో జొరపడి ఇష్టానుసారంగా జరిగించి వారిని గెలుచును. మరియు అతడు వారి దేవతలను, సొమ్ములను, వారి విలువగల వెండి బంగారు వస్తువులను సహా చెరపట్టి ఐగుప్తునకు తీసుకొని పోవును. అతడైతే కొన్ని అతడైతే కొన్ని సంవత్సరములు ఉత్తర దేశపు రాజు ప్రభుత్వం కంటే ఎక్కువ ప్రభుత్వము చేయును. అతడు దక్షిణ దేశపు రాజు దేశంలో చొరబడి మరలి తన రాజ్యంనకు వచ్చును. అతని కుమారులు యుద్ధము చేయబోని మహాసైన్యముల సమూహమును సమకూర్చుకొందురు. అతడు వచ్చి ఏరువలే ప్రవహించి ఉప్పొంగును. యుద్ధము చేయబోని కోట దనుక వచ్చును. అంతలో దక్షిణ దేశపు రాజు ఉత్తర దేశపు అంతలో దక్షిణ దేశపు రాజు అత్యుగ్రుడై బయలుదేరి ఉత్తర దేశపు రాజుతో యుద్ధము చే యుద్ధము జరిగించును.
ఉత్తర దేశపు రాజు గొప్ప సైన్యమును సమకూర్చుకొనినను అది ఓడిపోవును. ఆ గొప్ప సైన్యము ఓడిపోయినందున దక్షిణ దేశపు రాజు మనసును అతిశయపడును. వేల కొలది సైనికులను హతము చేసినను అతనికి జయం కానేరదు. ఏలైనగా ఉత్తర దేశపు రాజు మొదటి సైన్యము కంటే ఇంకా గొప్ప సైన్యమును సమకూర్చుకొని మరలా వచ్చును. ఆ కాలాంతమున అనగా కొన్ని సంవత్సరములైన పిమ్మట అతడు గొప్ప సైన్యమును విశేష సామాగ్రిని సమకూర్చుకొని నిశ్చయముగా వచ్చును. అతడు ఆ కాలమందు అనేకులు దక్షిణ దేశపు రాజుతో యుద్ధం చేయుటకు కూడి వచ్చెదరు. నీ జనములోని బందిపోటు దొంగలు దర్శనంను రుజువుపరచున్నట్లు కూలుదురు గాని నిలవలేక కూడుదురు గాని నిలవలేక కూలుదురు. అంతలో ఉత్తర దేశపు రాజు వచ్చి ముట్టడి దెబ్బ వేయును. దక్షిణ దేశపు రాజు తన బలము నిలుపుకోలేకపోయినందున, అతడు ఏర్పరచుకొనిన జనము దృఢశౌర్యము పొందకపోయినందున ఉత్తర దేశపు రాజు ప్రాకారము గల పట్టణమును పట్టుకొనును. వచ్చిన వానికి ఎదురుగా ఎవరు నిలవలేకపోయినందున తనకు ఇష్టము వచ్చిన తనకు ఇష్టము వచ్చినట్లు అతడు జరిగించును గనుక ఆనందము గల ఆ దేశంలో అతడు ఉండగా అది అతని బలము వలన పాడైపోవును. అతడు తన రాజ్యం యొక్క సమస్త బలమును కూర్చుకొని రావాలని ఉద్దేశింపగా అతనితో సంధి చేయబడును. ఏమనగా నశింపజేయవచ్చునని ఒక కుమార్తెను అతనికి ఇచ్చెదరు. అయితే ఆమె సమ్మతింపక అతన్ని కలుసుకొనదు. అతడు ద్వీపముల జనముల తట్టు తన మనసును త్రిప్పుకొని అనేకుల అతడు ద్వీపముల జనముల తట్టు తన మనసును త్రిప్పుకొని అనేకులను పట్టుకొనును. అయితే అయితే అతని వలన కలిగిన అవమానమును ఒక అధికారి నివారణ చేయును. మరియు ఆయన అవమానము అతని మీదికి మరలా వచ్చినట్లు చేయును. అది అతనికి రాక తప్పదు. అప్పుడతడు తన ముఖమును తన కోటల తట్టు త్రిప్పుకొని తన అప్పుడతడు తన ముఖమును తన దేశంలోని కోటల తట్టు త్రిప్పుకొని త్రిప్పు తన కోటలతో కోటల వైపు త్రిప్పుకొనును గనక అత ఆటంకపడి కూలి అగుపడకపోవును. అతనికి అతనికి బదులు అతనికి మారుగా మరి ఒకడు వచ్చును. ఘనమైన రాజ్యము ద్వారా పన్ను పుచ్చుకొని వానిని లేపును.
అతడు కొన్ని దినముల కొన్ని దినముల పిమ్మట నాశనమగును గాని ఈ నాశనము ఆగ్రహము వలనైనను యుద్ధము వలనైనను కలగదు. అతనికి మారుగా నీచుడగు ఒకడు వచ్చును. అతనికి రాజఘనత నియ్యరు గాని నెమ్మది కాలమందు వచ్చి ఇచ్చకపు మాటల చేత రాజ్యమును అపహరించును. ప్రవాహము ప్రవాహము వంటి బలము అతని ఎదుట నుండి వారిని కొట్టుకొని పోవటం వలన వారు నాశనమగుదురు. సంధి చేసిన అధిపతి సహా నాశనమగును. అతడు సంధి చేసినను మోసపుచ్చును. అతడు స్వల్ప జనగణ స్వల్ప జనము గలవాడైనను ఎదురాడి బలము పొందును. అతడు సమాధాన క్షేమము గల దేశమునకు వచ్చి తన పితరులు కాని తన పితరులు పితరులు కాని చేయని దానిని చేయును. ఏదనగా అచ్చటి ఆస్తిని దో దోపుడు సొమ్మును ధనమును విభజించి తన వారికి పంచిపెట్టును. అంతట కొంతకాలము ప్రాకారములను పట్టుకొనుటకు కుట్ర చేయును. అతడు గొప్ప సైన్యమును సమకూర్చుకొని దక్షిణ దేశపు రాజుతో యుద్ధము చేయుటకు యుద్ధము జరిగించును. అంతటా తన జ అతడు గొప్ప సైన్యమును సమకూర్చుకొని దక్షిణ దేశపు రాజుతో యుద్ధము చేయుటకు తన బలమును సిద్ధపరిచి తన మనసును రేపుకొనును గనక దక్షిణ దేశపు రాజు గొప్ప సైన్యమును సమకూర్చుకొని మహాబలం గలవాడై యుద్ధమునకు సిద్ధపడును. ఏదనగా అతని భోజనము భుజించువారు అతని పాడు చేసెదరు. మరియు అతని అతని సైన్యము ఓడిపోయినందున అతని సైన్యము ఓడిపోయినందు ఓడిపోవును గనక అతని జైన అతని సైన్యము ఓడిపోను గనక అనేకులు హతులవుదురు. కీడు చేయుటకై ఆ ఇద్దరు రాజులు తమ మనసులను స్థిరపరచుకొని ఈ యొక్క భోజన పంక్తిన కూర్చుండునను కపట వాక్యములాడుదురు. నిర్ణయ కాలమందు సంగతి జరుగును గనుక వారి ఆలోచన సఫలం కానేరదు.
అతడు మిగుల ద్రవ్యం గలవాడై తన దేశమునకు మరలును. పరిశుద్ధ నిబంధనకు విరోధి అయి ఇష్టానుసారంగా జరిగించి తన దేశమునకు తిరిగి వచ్చును. నిర్ణయ కాలమందు మరలి దక్షిణ దిక్కునకు వచ్చును గాని మొదట నున్నట్టుగా కడపట నుండదు. అంతటా కిత్తీల ఓడలు అతని మీదికి వచ్చుట వలన అతడు వ్యాకులపడి మరలి పరిశుద్ధ నిబంధన విషయంలో అత్యాగ్రహం గలవాడై తన ఇష్టానుసారంగా జరిగించును. అతడు పరిశుద్ధ నిబంధనను నిషేధించిన వారెవరని విచారించును. అంతటా అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలిని నిలిపివేసి నాశనము కలుగజేయు హేయమైన వస్తువును నిలవబెట్టుదురు. అతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను నతిక్రమించిన వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుని ఎరుగువారు బలం కలిగి గొప్ప కార్యములు చేసెదరు. జనములో బుద్ధిమంతులు అనేకులకు బోధించుదురు గాని వారు బహుదినములు ఖడ్గము వలనను అగ్ని వలనను కృంగి చెరపట్టబడి హింసింపబడి దోచబడుదురు. వారు కృంగిపోవు సమయమందు వారికి స్వల్ప సహాయము దొరుకును. అయితే అనేకులు ఇచ్చకపు మాటలు చెప్పి వారిని హత్తుకుందురు గాని నిర్ణయకాలం ఇంకా రాలేదు గనక అంత్యకాలము వరకు జనులను పరిశీలించుటకును పవిత్రపరచుటకును బుద్ధిమంతులలో కొందరు కూలుదురు. ఆ రాజు ఇష్ట ఆ రాజు ఇష్టానుసారంగా జరిగించుచు ఆ రాజు ఇష్టానుసారంగా జరిగించుచు తన్ను తానే హెచ్చించుకొనుచు అతిశయపడుచు ప్రతి దేవత మీదను దేవాది దేవుని మీదను గర్వంగా మాటలాడుచు ఉగ్రత సమాప్తి యగు వరకు వృద్ధి పొందును. అది అంతటా నిర్ణయించినది జరుగును. అతడు అందరికంటే ఎక్కువగా తన్ను తాను హెచ్చించుకొనును గనక తన పితరుల దేవతను లక్ష్యపెట్టడు, మరియు స్త్రీల కాంక్షిత దేవతను కానీ ఏ దేవతను కానీ లక్ష్యపెట్టడు. అతడు తన పితరులెరుగని దేవతను అనగా ప్రాకారముల దేవతను వారి దేవతకు మారుగా ఘనపరచును. బంగారమును వెండిని విలువగల రాళ్లను మనోహరమైన వస్తువులను అర్పించి ఆ దేవతను ఘనపరచును. మరియు ఈ క్రొత్త దేవతను ఆధారం చేసుకొని కోటలకు ప్రాకారములను కట్టించి నూతన విధముగా తన వారికి మహాఘనత కలుగజేయును.
దేశమునకు క్రయమునకు విభజించి ఇచ్చి అనేకుల మీద వారికి అనేకుల మీద అతనికి అతడు అనేకుల మీద వారికి అధికారం ఇచ్చును. అంత్యకాలమందు దక్షిణ దేశపు రాజు అతనితో యుద్ధము జరిగించును. మరియు ఉత్తర దేశపు రాజు రథములను గుర్రపు రథములను అనేకమైనటువంటి ఓడలను సమకూర్చుకొని తుఫాను వలె అతని మీద పడి దేశముల మీదుగా ప్రవాహము వలె వెళ్ళును. అతడు ఆనంద దేశమున ప్రవేశించుట వలన అనేకులు కోలుదురు గాని ఎదోమీయులను మోయాబీయులను అమ్మోనీయులలో ముఖ్యులు అతని చేతిలో నుండి తప్పించుకుందురు. అతడు ఇతర దేశంలో మీదికి తన సేన నంపించును, ఐగుప్తు సహా తప్పించుకున నేరదు. అతడు విలువగల సమస్త బంగారు వెండి వస్తువులను, ఐగుప్తు యొక్క విలువైన వస్తువులనన్నిటినీ సమకూ వశపరుచుకొని లుబీయులను కూషీయులను తన పాదసేవలుగా చేయును. అంతటా ఉత్తరం నుండి తూర్పు నుండి వర్ధమానములు వచ్చి అతని కలతపరచును గనక అతడు అత్యుగ్ అతడు అత్యుగ్రుడై బయలుదేరి వెళ్ళును. కాబట్టి తన నగరు డేరాను సముద్రములకును పరిశుద్ధానందం గల పర్వతమునకును మధ్య వేయును. అందుచేత అతనికి నాశనము రాకుండుటకై సహాయం చేయువాడెవడునూ లేకపోవును. దేవునికి మహిమ కలుగును గాక.